अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
మన
కార్యక్రమాలు ప్రతి గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. 1 నుంచి 8వ తారీఖు వరకు విహెచ్ఎన్డి కార్యక్రమాలు, గ్రోత్ మానిటరింగ్ పైన ప్రతి గ్రామంలో మాల్ న్యూట్రిషన్, ఫుడ్ డెమాన్స్ట్రేషన్ కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. 9 నుంచి 15వ తారీఖు వరకు పోషణ్ భీ పఢాయి భీ కార్యక్రమంలో, అదేవిధంగా అడాలసెంట్ గర్ల్స్ని అనీమియా ఎలా తగ్గించాలనే ఉద్దేశం పైన చిన్న పిల్లల్లో, ప్రీ స్కూల్ పిల్లల్లో 3 నుంచి 6 సంవత్సరాల పిల్లల పైన పూర్వ ప్రాథమిక విద్యా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో లిజనింగ్, స్పీకింగ్, రైటింగ్, రీడింగ్ వాటి పైన అద్భుతమైన స్కిల్స్ డెవలప్మెంట్ అనేది మా అంగన్వాడీ టీచర్లు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా 16 నుంచి 22 తారీఖు వరకు కాంప్లిమెంటరీ ఫీడింగ్ పైన మేము సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. అనుబంధ ఆహారం గురించి, అవి ఐఎఫ్ఏ మాత్రల గురించి కూడా ప్రతి గ్రామంలో తెలియజేస్తున్నారు. అదేవిధంగా CB events, community based event కార్యక్రమాలు కూడా అన్నప్రాసన, అక్షరాభ్యాసం గురించి కూడా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా 22 నుంచి 30 తారీఖు వరకు మనకు సేఫ్టీ అండ్ సెక్యూరిటీ పైన మా గ్రామం, ప్రతి గ్రామంలో టీచర్స్ అందరూ మహిళలకు సంబంధించిన 1098 గురించి, 100 గురించి, తర్వాత 181 గురించి, హెల్ప్ లైన్స్ గురించి ప్రతి ఒక్కరూ క్షేత్రస్థాయిలో అద్భుతంగా పనిచేస్తున్నారు సార్. అదేవిధంగా కిచెన్ గార్డెన్ గురించి కూడా చాలా బాగా ప్లాంటేషన్, కిచెన్ గార్డెన్ అన్ని కూడా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఈ నెల మొత్తము 1 నుంచి 30 తారీఖు వరకు ప్రతి గ్రామంలో ప్రతి టీచరు చాలా బాగా వర్క్ చేస్తున్నారు. మన షాద్నగర్ నియోజకవర్గంలో లోపపోషణ లేకుండా మా వంతు ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామని హామీ ఇస్తున్నాం సార్. కార్యక్రమం
కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారికి, అట్లాగే డిఎంఎన్హెచ్ఓ గారికి, అట్లాగే మన అంగన్వాడీకి సంబంధించిన సిఐటియు లీడర్ ఉన్నటువంటి రవణ గారికి, అట్లాగే బాబరన్న గారికి, చల్ల వెంకటేశ్వర రెడ్డి గారికి, మిగతా శ్రీకాంత్ రెడ్డి గారు సార్, సార్ అవును. సార్ ధన్యవాదాలు. బాలరాజు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన చిన్నారులకి, తల్లులకి, అందరికీ కూడా, పాత్రికేయులకి ముఖ్యంగా ఎన్నో పనులు ఉన్నప్పటికీ పిలవగానే ఇక్కడికి వచ్చేసి మన కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వచ్చిన కోఆర్డినేషన్ చేసిన అందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. అట్లాగే సార్, ఈరోజు ముఖ్య విషయం అంటే ప్రతి సంవత్సరంలో సెప్టెంబర్ నెలలో పౌష్టికాహార వారోత్సవాలని, పోషణ మాసం అని ఒక నెలంతా నిర్వహిస్తుంటాం. ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో, ప్రతి తల్లిని, ప్రతి బిడ్డను పిలిచి ఇక్కడ ఉండే తక్కువ ఖర్చుతో అక్కడ స్థానికంగా పండే ఆకుకూరలు, కాయగూరలు, సీజనల్ ఫ్రూట్స్ ఇవన్నీ తినడం వల్ల, కల్తీ లేని ఆహారం తినడం వల్ల ఆరోగ్యం ఎంతో. మనం ఇప్పుడు జంక్ ఫుడ్ ఏమి తినకూడదు. స్కూల్ పిల్లలకు కూడా, తల్లులు కూడా వాటికి ప్రోత్సహించకూడదు. డబ్బులు ఇచ్చి అక్కడ ఏదో కొనుక్కొని తినండి అని ఏ తల్లి కూడా చెప్పకూడదు. వీలైతే ఇంట్లోనే మొలకెత్తి శనగలు, పల్లీలు అవన్నీ అన్నీ హాఫ్ కేజీ హాఫ్ కేజీ తెచ్చి ఒక డబ్బాలో వేసి ఇవి నానబెట్టేసి ఆ మొలకెత్తిచ్చిన ధాన్యం తినడం వల్ల, ఆ తృణధాన్యాలు తినడం వల్ల పిల్లలకి ఆరోగ్యం ఎంతో బాగుంటుంది. ఆ సాయంత్రం కూడా బిస్కెట్లు, చాక్లెట్లు, ఐస్ క్రీమ్లు ఏం కొనియకుండా కాస్త పల్లీలు, మంచి నువ్వులు, బెల్లం అన్నీ మూడు ఒక దగ్గర చేసి చిన్న ముద్దలు చేసి ఆ పిల్లలకి స్కూల్కి వెళ్ళి వచ్చాక ఒక 2 పీసులు ఇస్తే అది కూడా బాగుంటుంది. అట్లాగే ప్రతి తల్లి కూడా పెరటి తోటలు పెంచుకోవాలి. బచ్చల తీగ తోట, అదేంటి తోటకూర, బీరకాయలు, సోరకాయలు, దొండకాయలు ఒక 2 మొక్కలు వేస్తే ఆ పెరట్లో కల్తీ లేనటువంటి కూరగాయలు మనం పండించుకొని బిడ్డలకు ఇచ్చినట్టు వాళ్ళం అవుతాం. కల్తీ లేని ఆహారం ఇవ్వాలంటే ప్రతి తల్లి కృషి చేయాలి. ఆ సంతకెళ్ళి 500 తీసుకొని పోతే ఏదో తెచ్చుకుంటే మందులు కొట్టినవి తీసుకొచ్చి సరిగ్గా కడిగి కడగక వండుకొని తినడం వల్ల అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది. రండి సర్పంచ్ విశ్వం గారికి, మాజీ కమిషనర్ మున్సిపల్ చైర్మన్ గారికి, విజయ్ కుమార్ గారికి కూడా అట్లాగే వేదిక మీదకి రావాల్సిందిగా. అయితే ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన ప్రతి తల్లి, ప్రతి బిడ్డ, తల్లులకు ముఖ్యంగా ప్రతి అంగన్వాడీ టీచరు మీ పరిధిలో 1000 మంది తల్లులు ఉంటారు. పెరటి తోటలు పెంచుకోవాలి. ఏం పెంచుకోవాలి? 10 మిరప చెట్లు, టమాటా, వంకాయ, బీరకాయ ఆ పెరట్లో కానీ పొలాలు మామూలుగా ఊళ్ళలో.
ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన సూపర్వైజర్స్కి, అంగన్వాడీ టీచర్స్కి, అలాగే ఇక్కడ పిల్లలకి, మీడియా సహోదరులకి నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. మెయిన్ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం ఎందుకనంటే పోషణ్ మహాన్ అనేది మన గవర్నమెంట్ ప్రోగ్రామ్. ఇది ముఖ్యంగా చెప్పాలంటే ఇది అంగన్వాడీ సెంటర్స్ వాళ్ళు, ఐసిడిఎస్ వాళ్ళు, తర్వాత గవర్నమెంట్ డాక్టర్స్ కానీ, టీచర్స్ కానీ, తర్వాత సిస్టర్స్, ఆశా వర్కర్స్ కలిపి చేసే ప్రోగ్రామ్. ఎందుకంటే వాళ్ళు మేము అమేకమయ్యి ఇద్దరం కలిసి కట్టుగా చేస్తేనే ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అయ్యి ముందుకు వెళ్తుంది. మెయిన్గా చెప్పాలంటే మీకు ఇంతకుముందు ఒక గంట ఈ ప్రోగ్రామ్ గురించి చెప్పడం జరిగింది. రంగారెడ్డి డిస్ట్రిక్ట్ గవర్నమెంట్ డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి మాకు ఒక లిస్టు ఇవ్వడం జరిగింది. శామ్ అండ్ మ్యామ్ అంటే, శామ్ అంటే severe mall nutrition programme, ma'am అంటే moderate acute mall nutrition programme. ఈ ప్రోగ్రామ్ వల్ల ఏంటంటే, శామ్ అంటే సివియర్ అనమాట. సివియర్ మాల్ న్యూట్రిషన్ చైల్డ్ మన రంగారెడ్డి జిల్లాలో 200 నుంచి 300 మంది పిల్లలు ఉన్నారు, 200 చిల్లర ఉన్నారు. సో ఈ పిల్లల పట్టిక అతి త్వరలో నేను తీసుకొస్తున్నాను. ఈ ఏ ఏ ఏరియా రిలేటెడ్ ఉన్నారు, ఏ ఏ సబ్ సెంటర్ వైజ్గా ఉన్నారు అనేది ఆ పట్టిక కంపల్సరీ వస్తుంది. అది ఆల్రెడీ రిలీజ్ చేశారు. డిస్ట్రిక్ట్ నుంచి ఎంతమంది ఉన్నారు అనేది ఆ పట్టిక తీసుకొస్తాం. దాన్ని బట్టి మనం వాళ్ళకి అలాగే moderate nutrition, mild, moderate, severe ఉంది. మోడరేట్ అక్యూట్ మాల్ న్యూట్రిషన్ పిల్లలేమో మన దగ్గర దాదాపుగా.
సూపర్వైజర్స్ ని బొకేతో స్వాగతం పలకవలసి సూపర్వైజర్.
ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పార్టీ ప్రెసిడెంట్ శ్రీకాంత్ రెడ్డి గారు, టౌన్ ప్రెసిడెంట్ చెన్నయ్య గారు, బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ బాలరాజు గారు, షాద్నగర్ బబ్లు గారు, విశ్వం గారు, రఘు గారు, పెద్దలు, తర్వాత ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి వివిధ శాఖల అధికారులు, తల్లులు, అంగన్వాడీ టీచర్లు, పాత్రికేయ మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరికీ నా యొక్క నమస్కారం. పెద్ద ఎత్తున ఇక్కడ ఈ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా కిషోర బాలికలు, అంగన్వాడీ కార్యకర్తలు, తల్లులు అందరూ హాజరైనారు కాబట్టి పోషకాహార వారోత్సవాల సందర్భంగా మనము పోషకాహార ప్రాముఖ్యత గురించి డిఎంఎన్హెచ్ఓ, అడిషనల్ పీడిఎంఎన్హెచ్ఓ గారు చాలా వివరంగా తెలియజేశారు. అదేవిధంగా మా సిడిపిఓ ఇక్కడ సిబ్బంది కూడా మీకు పోషకాహార ప్రాముఖ్యత గురించి మీకు సవివరంగా తెలియజేయడం జరిగింది. అయితే మనము ప్రతి సంవత్సరము సెప్టెంబర్ మాసంలో మొదటి వారం అంతా కూడా పోషకాహార ప్రాముఖ్యతను గురించి తెలియజెప్పే రకరకాలైన అవగాహన సదస్సులు, కార్యక్రమాలు దేశవ్యాప్తంగా మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు షాద్నగర్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. మీకు అందరికీ తెలుసు, మన అంగన్వాడీ కేంద్రాల ద్వారా గర్భిణీ స్త్రీలు, బాలింతలు, 6 సంవత్సరాల పిల్లలందరికీ కూడా.
తరగతి పిల్లలకు చదువు పట్ల అవగాహన కల్పించేందుకు పూర్తి అంకిత భావంతో చిత్తశుద్ధితో కృషి చేస్తామని అందరం కలిసి ఈ ప్రతిజ్ఞ చేద్దాం. పిల్లల్లో చదివే సంస్కృతిని పెంపొందించేందుకు ప్రీ ప్రైమరీ అంగన్వాడీ కలిసి పనిచేస్తాం. ప్రతి చిన్నారి
మహిళా శక్తి చేసిండ్రా? మహిళా శక్తి ఇస్తురుగా మన పార్టీ మహిళా స్త్రీ శక్తి.
అర్థం జరుగుతా నేను.
చిన్నారులు గంట నుంచి 2 గంటల దగ్గర దగ్గర కూర్చున్నారు. వాళ్ళందరికీ టీచర్స్కి మరియు చిన్నారులకు అందరికీ కృతజ్ఞతలు. దయచేసి నిశ్శబ్దంగా.
చాలా సంతోషం. ఇవాళ గత మొదటి వారం నుంచి సెప్టెంబర్ అనుకుంటా తల్లి వారోత్సవాలకు కూడా చేవూరుకు పిలవడం జరిగింది. ఆ రోజు కూడా చాలా ఆనందంగా మీ మధ్యలో ఉండి మాట్లాడితే చాలా సంతోషం అనిపించింది. అదేవిధంగా ఈ రోజు కూడా చాలా కార్యక్రమాలు ఒత్తిడి ఉన్నాయి, అయినా వీళ్ళు నన్ను పట్టుకొచ్చి రేడికి ఇక అంగన్వాడీ కార్యక్రమం అన్నప్పుడు నాకు కూడా చాలా ఆనందం ఉంటుంది, వాళ్ళతో మమేకం కావాలని చెప్పి ఉంటుంది. కాబట్టి మరి ఈరోజు పౌష్టికాహార వారోత్సవాల సందర్భంగా ఒక మంచి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఆలియా గారు అన్నట్టుగా అది 100% కరెక్ట్. తల్లిని జన్మనిచ్చి వదిలేస్తే అంగన్వాడీ టీచర్లు అందరూ కూడా ఆ పిల్లలను లాలించి ఆలించి ఆలన పాలన చూసుకుని గొప్ప వృత్తి మీకు ఆ భగవంతుడు ఇచ్చినందుకు కూడా నేను సంతోషపడుతున్నాను.
అనుకోవచ్చు ఈ వృత్తి, మన వృత్తి చాలా ఇబ్బందికరమైన వృత్తి అని మీరు అనుకోవచ్చు, కానీ లాస్ట్కు భగవంతుడే గొప్పగా మనల్ని ఆదరిస్తాడు కాబట్టి, మన పాత్ర చాలా గొప్పది సమాజంలో కాబట్టి ఈ ప్రభుత్వాలు అన్ని కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. 1972 నుంచి కూడా ఆ రోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న శ్రీమతి ఇందిరాగాంధీ గారు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత పీడి గారు, అదేవిధంగా నాతో పాటు వచ్చిన కాంగ్రెస్ పెద్దలందరికీ, వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి అంగన్వాడీ టీచర్లకు, సూపర్వైజర్లకు, అదేవిధంగా పిల్లలకు, పాత్రికేయులందరూ కూడా మనమందరం కూడా ఇవాళ పౌష్టికాహారం అంటే ఈ మధ్యలో ఈ ఆధునిక యుగంలో, ప్రాచీన కాలంలో, గత కాలంలో కూడా ప్రకృతి సిద్ధమైన ఆహారాలు మనం సేకరించినప్పుడు, తిన్నప్పుడు ఎలాంటి అనారోగ్యానికి గురి కాకుండా మనం బలవంతులుగా ఉండేవాళ్ళం. శారీర దారుఢ్యం బాగా గట్టిగా ఉండేది. కానీ ఈ మధ్యలో మనం ప్రకృతి సిద్ధమైన వస్తువులు తింటలేము, మరి నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాం. కాబట్టి అటువంటి ఫుడ్డును నివారించవలసిన బాధ్యత కింది స్థాయి నుంచే పిల్లలు, అంగన్వాడీ స్థాయి నుంచే పిల్లలను పౌష్టికాహారం అలవాటు చేయాలి, అన్ని విషయాలు కూడా చర్చించాలనే యొక్క సదుద్దేశంతోనే ఈ కార్యక్రమం మనం అందరం కూడా చేసుకుంటున్నాం, జరుపుకుంటున్నాం. కాబట్టి ఏదో మీటింగ్లు పెట్టి మాట్లాడినంత మాత్రంలా కాదు, ఇది ఆచరణలో పెట్టాలి. నేను చెప్తున్నా స్వయంగా, మేము చిన్న తీర్చిదిద్దే బాధ్యత తల్లి మీ చేతిలో పెడుతుంది తన బిడ్డను. కాబట్టి మీరు చాలా లాలించి ఆలించి పాలించి వారికి అన్ని విధాలా కూడా పౌష్టికాహారాన్ని మీరే అందిస్తున్నారు. కాబట్టి తల్లి కేవలం పాలే ఇస్తుంది కాబట్టి మీరు ఆ బిడ్డకు అన్ని రకాల పౌష్టికాహారాలు సరఫరా చేస్తుంది ప్రభుత్వం. వారికి టైం టు టైం మీరు ఇస్తున్నందుకు ఆ పిల్లలు దృఢంగా, వారి శరీరం దృఢంగా ద్రౌఢంగా పెరగడానికి కూడా మీరు అందరూ కృషి చేస్తున్నారు. కాబట్టి ఇంకా తల్లులకి ఇంకా చెప్తా ఉంది, DM&HO కూడా చెప్పారు, తల్లులు ఏ విధంగా అయితే ఉంటారో వారికి టైం టు టైం ఏం తీసుకోవాలో వారు కూడా అన్ని సూచనలు చేసిర్రు, మిగతా టీచర్లు కూడా చేయడం జరిగింది. కాబట్టి మీరు తప్పకుండా ఈ వారోత్సవాల సందర్భంగా ఏదైతే ప్రకృతి సిద్ధంగా తినే వస్తువులు ఏవైతున్నాయో ప్రతి పిల్లవారికి, ప్రతి తల్లికి అందజేయడానికి మీరు చైతన్యవంతులుగా వారిని తీర్చిదిద్దుతారని నాకు పూర్తి నమ్మకం ఉంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చే మీ అందరికీ ధన్యవాదాలు ముగిస్తాను.